ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్, లైక్ చేయట్లేదు. లైక్ అనేది మాకు ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది అనమాట. మన ఛానల్ అనేది అందరికీ, మన వీడియోస్ అనేవి అందరికీ వెళ్ళడానికి అనమాట. అందరికీ రీచ్ అవ్వాలంటే కంపల్సరీగా లైక్, సబ్స్క్రైబ్ అనేది ఉండాలి. ఓకే, సో ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే సోలార్ మీద చెప్తాను. ఓకే, సోలార్కి సంబంధించిన క్యాలిక్యులేషన్స్ అనేవి ఈరోజు నేను మీకు చూపిస్తాను. సో ఏంటి సార్ అని అంటే, ఇప్పుడు మన ఇంటి దగ్గర మీరు ఇన్స్టల్ ఇంటి దగ్గర ఒక సోలార్ని ఇన్స్టలేషన్ చేసుకుంటున్నారు అనుకోండి. సో మీకు ఎంత కెపాసిటీ ఉన్న సోలార్ కావాలి, ఎన్ని ప్యానల్స్ ఉండాలి, ఎంత కెపాసిటీ ఉన్న ఇన్వర్టర్ కావాలి, Battery కావాలి, సోలార్ ఛార్జ్ కంట్రోలర్ కావాలి అనే దాని గురించి ఈరోజు నేను మీకు క్లియర్గా చెప్తాను. సో మీకు ఏమైనా కావాలని డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. మరీ నాకు పెద్ద డౌట్ ఉందంటే కింద నెంబర్ పెడతాను, నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు solar panel sizing Calculation అనేది ఏ విధంగా చేయాలో చెప్తాను. Okay, so first of all మీరు సోలార్ పెట్టించుకుంటున్నారంటే, మీ ఇన్స్ట మీ ఇంటి దగ్గర ఇన్స్టలేషన్ చేస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క సిస్టమ్, సోలార్ సిస్టమ్ యొక్క సైజ్ అనేది మీకు తెలియాలి. ఆ సైజ్ తెలియాలంటే మీ ఇంటి దగ్గర లోడ్ అనేది ఎంత ఉందో తెలియాలి. ఓకే, సో మీ ఇంటి దగ్గర ఫర్ సపోజ్ మా ఇంటి దగ్గర నేను సోలార్ ఇన్స్టలేషన్ చేయించుకున్నాను. సో పర్ డే వచ్చేటప్పటికి నాకు ఫైవ్ యూనిట్స్ అనేది కన్జంప్షన్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు నాకు ఎన్ని ప్యానల్స్ కావాలి, ఎంత సైజు ఉన్న సోలార్ సిస్టమ్ అనేది కావాలి అనే దాని గురించి ఇప్పుడు నేను క్యాలిక్యులేషన్ అనేది చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఐదు యూనిట్ల కన్జంప్షన్ అవుతుంది కదా. So required solar system size is equal to daily energy needed divided by average sun hours per day. ఇది ఫార్ములా అనమాట. అంటే నీకు రోజు ఎన్ని యూనిట్లు కావాలి, యావరేజ్గా సన్ మీ ఏరియాలో ఎన్ని గంటలు అనేది ఉంటుంది అనేది మీకు తెలియాలి ఫస్ట్. సో ఉదాహరణకి నాకు రోజుకి ఐదు యూనిట్ల కన్జంప్షన్ అనేది అవుతుంది. మా ఏరియాలో డైలీ ఇటు ఎలా ఉన్నా, క్లైమేట్ ఎలా ఉన్నా ఫైవ్ అవర్స్ అనేది సన్ అనేది కంపల్సరీగా ఉంటుందంటే ఫైవ్ అవర్స్ వేసుకున్నాను. ఫైవ్ బై ఫైవ్ ఎంత వచ్చింది, వన్. సో అంటే నాకు కావాల్సిన సోలార్ సిస్టమ్ సైజ్ ఎంత, వన్ కిలోవాట్ అనమాట. అదే మీ ఇంటి దగ్గర మీకు సపోజ్ ఒక టెన్ కిలోవాట్ అనేది లోడ్, టెన్ టెన్ కేడబ్ల్యూ అనేది లోడ్ ఉందనుకోండి. ఓకే, సో టెన్ కిలోవాట్కి మీ ఇంటి దగ్గర సన్ అనేది ఎన్ని గంటలు ఉంటుందో చూడండి మీ ఏరియాలో. సో దానికి డివైడెడ్ బై అవర్స్ ఎన్ని గంటలు ఉంటుందో అది వేసి ఎంత వచ్చిందో చూడండి. నాకు ఇక్కడ ఫైవ్ రోజు ఐదు యూనిట్లు కన్జంప్షన్ అవుతుంది, రో ఐదు గంటల సన్ అనేది ఉంటుంది. అంతే ఎంత వచ్చింది నాకు, వన్ కిలోవాట్ అనేది వచ్చింది. సో టోటల్ నువ్వు installation size, solar panel installation చేయాల్సింది ఎంత ఎంత అంటే వన్ కిలోవాట్కి ఇన్స్టలేషన్ చేయాలి. ఓకే, సో ఇప్పుడు నాకు ఎన్ని ప్యానల్స్ రిక్వైర్డ్ కావాలి, ఈ వన్ కిలోవాట్కి ఎన్ని ప్యానల్స్ అనేవి రిక్వైర్డ్ కావాలో చూసుకోండి, ఎన్ని కావాలో తెలుసుకోండి. ఇప్పుడు వన్ కిలోవాట్ అంటే ఎంత, టూ ఫిఫ్టీ వ్యా టూ వన్ కిలో వ్యాట్ అంటే థౌజండ్ వ్యాటేజ్ అనమాట. సో టూ ఫిఫ్టీ వ్యాట్ ఎన్ని తీసుకోవాలి? నాలుగు తీసుకోవాలి. సో అంటే ఎన్ని కావాలి? నాలుగు ప్యానల్ కావాలి. అంటే నాలుగు టూ ఫిఫ్టీ వ్యాట్లు అయితే వన్ కిలో వ్యాట్ అనమాట. సో సోలార్ సైజ్ మనకి కావాల్సిందంతా one kilo watt. Two fifty watt నాలుగు తీసుకుంటే ఒక కిలో వ్యాట్ అవుద్ది. అందుకే అప్పుడు నాకు ఎన్ని ప్యానల్స్ కావాలి? నాలుగు ప్యానల్స్ కావాలి. సో ఈ టోటల్ వన్ కిలో వ్యాట్ లోడ్కి రోజు ఐదు యూనిట్ల కన్జంప్షన్ అవుతుందంటే నాకు వన్ కిలో వ్యాట్ లోడ్ అనేది ఉందంటే అప్పుడు నేను ఎన్ని ప్యానల్ తీసుకోవాలి? టూ ఫిఫ్టీ వ్యాట్ నాలుగు తీసుకుంటే సరిపోద్ది. ఓకే, సో ఇప్పుడు నాకు Battery సైజ్ అనేది కావాలి. సో Battery సైజ్ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తాం? Battery సైజ్ కెపాసిటీ అనేది మనకి యాంపియర్ అవర్స్లో ఉంటుంది. ఇప్పుడు నాకు Battery కావాలి అనుకుంటే అప్పుడు మీరు ఏం చేయాలి? Total load into backup hours into divided by battery voltage into efficiency. So total load ఎంత? మనం ఫైవ్ హండ్రెడ్ వ్యాటేజ్ అనుకున్నాం. Okay, so five hundred wattage అనుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడ, ఓకే అది వదిలేయండి. సో ఫైవ్ హండ్రెడ్ వ్యాటేజ్ అనుకున్నాం. బ్యాకప్ అవర్స్ అంతా four hours. Okay, so voltage అంతా twelve voltage, battery voltage twelve voltage, efficiency అంతా zero point eight five efficiency. So ఇప్పుడు ఫార్ములా చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ లోడ్ ఎంత? Five hundred into four, okay, divided by battery voltage twelve, efficiency ఎంత? Zero point eight five. So ఎంత వచ్చింది? వన్ నైంటీ సిక్స్ ఏహెచ్ వచ్చింది అనమాట. సో యాంపియర్ అవర్స్ ఇక్కడ నాకు Battery కెపాసిటీ ఎంత వచ్చింది? One ninety six A H. So ఇప్పుడు మనకి ఎక్కువగా Battery కెపాసిటీలో fifty hundred A H one fifty ఏహెచ్లు ఉంటాయి. సో మీ దగ్గరలో ఉన్నవి ఎంత కెపాసిటీ ఉంటుందో అది చూసుకొని వేసుకోండి. ఓకే, Battery కెపాసిటీ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి ఎంత ఏపీ. ఒకటి వన్ నైంటీ సిక్స్ వచ్చింది. సో వన్ ఫిఫ్టీ ఏహెచ్ ఒకటి ఫిఫ్టీ ఏహెచ్ అని వేసుకోవచ్చు, లేకపోతే టూ హండ్రెడ్ ఏహెచ్ ఉంటే టూ హండ్రెడ్ వేసేసుకోండి. ఓకే, ఇదనమాట. సో ఇప్పుడు నాకు ఇన్వర్టర్ అనేది ఎంత సైజ్ అనేది కావాలి. ఓకే, సో ఇన్వర్టర్ సైజ్ కావాలనుకుంటే total load into one point two five. ఈ వన్ పాయింట్ టూ ఫైవ్ అంటే ఎంత మనం చెప్పుకున్నాం, సేఫ్టీ ఫ్యాక్టర్ అంటాం, మోటార్లకు అయితే సర్వీస్ ఫ్యాక్టర్ అంటాం, ఇది సేఫ్టీ ఫ్యాక్టర్ అనమాట. టోటల్ లోడ్ ఎంత? ఫైవ్ హండ్రెడ్ వ్యాటేజ్ చెప్పుకున్నాం కదా, load five hundred wattage into one point two five, six twenty five V A అని వచ్చింది. ఇన్వర్టర్ అనేది సైజింగ్ ఎలా ఉంటుంది? విఏలో ఉంటుంది. దాన్ని డివైడెడ్ బై థౌజండ్ చేస్తే ఎంత వచ్చింది? Zero point six two five K V A. So inverter size అనేది మనం ఎంత క్యాలిక్యులేట్ చేయాలి, ఎంత పెట్టుకోవాలి? Six zero point six two five K V A ఉండదు కాబట్టి వన్ కేవీఏ తీసుకుంటే సరిపోద్ది. ఓకే, ఇదనమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, ఇప్పుడు ఇంకొకటి మనం క్యాలిక్యులేట్ చేయాలి, సోలార్ ఛార్జ్ కంట్రోలర్ని క్యాలిక్యులేషన్ చేయాలి. So solar charge controller calculation చేయాలంటే కరెంట్ ఎంత కరెంట్ ఉండాలి, panel wattage divided by battery voltage అనమాట. సో ప్యానల్ వ్యాటేజ్ ఎంత మనకి? Thousand wattage. Total ఎంత చెప్పుకున్నాం? థౌజండ్ వ్యాటేజ్ కదా, వన్ కిలో వ్యాట్ అంటే థౌజండ్ వ్యాట్. Battery వోల్టేజ్ ఎంత? Twelve voltage. So ఇది divided by eighty three point three three amps వచ్చింది. అంటే మీరు హండ్రెడ్ యాంప్స్ తీసుకుంటే సరిపోద్ది కంట్రోలర్ అనేది, సోలార్ ఛార్జ్ కంట్రోలర్. సో ఈ విధంగా మనం ఈ యొక్క solar panel sizing అనేది క్యాల్కులేషన్ చేసుకుంటాం. ఇందులో ఏమైనా క్యాల్కులేషన్ ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ చేయండి. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. సో ఇలాంటి మీకు ప్రాక్టికల్గా కూడా చూపిస్తాను అది. సో అది మీకు రీసెంట్గా చూపిస్తాను, త్వరలోనే చూపిస్తాను మీకు. ఓకే, సో సోలార్కి సంబంధించినవన్నీ. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.